ప్రచారం కోసం గ్యాస్ సిలిండర్స్ ని పంపిణీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ చూసి షాక్ అయ్యారట జగన్మోహన్ రెడ్డి. అధికారంలో ఉన్న జగన్ చేయాలి కానీ పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బులతో ఇప్పుడు రాజకీయానికి సంబంధించిన విషయంలో ఆయన ముందడుగు వేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఖచ్చితంగా ఆయనకి సంబంధించిన ఈ విషయాలు తెలిసి అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు రాజకీయాల్లో ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే టార్గెట్ గా పెట్టుకున్నారు. అసలు పొత్తంటేనే వద్దన్నారు ఒకప్పుడు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించి తీరాలి, దానికోసం అధికారం నాకు రాకపోయినా పర్వాలేదు కానీ జగన్ మాత్రం ఉండకూడదని డిసైడ్ అయ్యారు పవన్. అందుకే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకి సంబంధించిన విషయాలు చూసి ఎంతగానో షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ పేదవాళ్ళకి ఎంతో ఖచ్చితంగా అయితే భారీగా సహాయం చేయడానికైతే మరి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా సో ప్రచారం కోసం అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని మరి ఎంతగానో ఉపయోగించుకుని ఇటు తెలుగుదేశం పార్టీ కూడా అడ్వాంటేజ్ తీసుకుంటున్నా సరే వాటి గురించి పట్టించుకోవడం లేదు పవన్ కళ్యాణ్. పేదవాళ్ళకి ఈసారి మంచి జరగాలి, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి మంచిగా ఓట్లు రావాలి, అలాగే జనసేన కూడా గట్టి పోటీనిచ్చి జగన్మోహన్ రెడ్డిని అధికార పీఠం నుంచి దించాలనేదే పవన్ టార్గెట్. అందుకోసం తను కొత్తగా కమిట్ అయినటువంటి సినిమా నుంచి తీసుకున్న అడ్వాన్సులతో మరి ఉచిత గ్యాస్ సిలిండర్స్ ని పంపిణీ చేస్తున్నారట. తను ఎంచుకున్న కొన్ని నియోజకవర్గాల్లోని మరి నిరుపేదలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్స్ ని పంపిణీ చేస్తున్నట్టుగా అయితే సమాచారం. ఈ విషయం తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి ఆశ్చర్యపోయారట. మరి అధికారంలో ఉన్న మనమే చేయలేదంటే వీళ్ళు ఇలా చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా ఉంటాయనని షాక్ అయ్యారట.